Welcome to just a minute Jesus. Hebrew పదకొండు పదమూడు. తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. హెబ్రీ గ్రంథకర్త విశ్వాస వీరుల గురించి మాట్లాడుతూ వారు ఈ లోకములో ఉన్నప్పుడు వారి యొక్క అంతిమ గమ్యమైనటువంటి పరలోకం గురించి వారు నిత్యము కూడా ఆలోచిస్తూ ధ్యానిస్తూ విశ్వాసము గలవారి మృతి నొందారు. ఈ లోకములో యాత్రికులుగాను పరదేశులుగాను జీవించారంటూ గ్రంథకర్త తెలియజేస్తూ ఉన్నాడు. యాకోబు ఫరోతో మాట్లాడుతూ, నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది, నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖ సహితముగా ఉన్నవని చెప్పడం జరిగింది. సైబీరియా దేశం నుంచి పక్షులు వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి ఆంధ్రప్రదేశ్లో పులికాటు కొల్లేరు సరస్సుకు వచ్చి అవి పిల్లల్ని కని పెంచి పోషించిన తర్వాత తిరిగి తమ స్వదేశానికి వెళ్ళిపోయినట్టే ఈ లోక సంబంధమైనటువంటి జీవితాలు దేవుని బిడ్డలు, ఆత్మీయులు, క్రైస్తవులు ఒకనొక సమయం ముందు పరలోకము దేవునితో పాటు ఉంటారు. ఆమేన్.